Hello friends, welcome back to our channel. చాలామంది ఇంట్లో కూర్చుని డబ్బు సంపాదించాలని అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతున్నారు. మనం ఈ వీడియోలో చాక్లెట్ ప్యాకింగ్ గురించి, ఆ జాబ్ యొక్క పూర్తి వివరాల గురించి తెలుసుకుందాం. ఈ జాబ్ ఇంటి దగ్గర ఉండి చేసుకునే వారికి, మంచి వృత్తి కోసం వెతికే వారికి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసం ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు అందించాం. ఈ వీడియోను మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీ అనుమానాలకు పరిష్కారం, మీ ఆలోచనకు కొత్త స్ఫూర్తి లభిస్తాయి. మరియు ఈ బెస్ట్ ప్యాకింగ్ జాబ్ నుంచి మంచి లాభాలను పొందండి. ఈ జాబ్ చాక్లెట్స్ ప్యాకింగ్ జాబ్. ఇది ఆడవారు, మగవారు, ఇంట్లో ఖాళీగా ఉండే పెద్దవాళ్ళు కూడా చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. మనం ఏ కంపెనీలో జాబ్ చేస్తామో ఆ కంపెనీ వాళ్ళే పూర్తి మెటీరియల్ను పంపిస్తారు. మీకు ఈ ప్యాకింగ్కి కావాల్సిన డబ్బాలు, టేప్ మిషన్ అన్నీ మీకు ఇస్తారు. ఆ మెటీరియల్స్ మీకు ఇచ్చి ఇంత టైంలో చేయాలి అని చెప్తారు. వారు ఇచ్చిన టైంలో మీరు ఇవి ప్యాకింగ్ చేసి పెట్టాలి. ఈ జాబ్ని స్టూడెంట్స్ కూడా పార్ట్ టైం లాగా చేసుకోవచ్చు. ఈ జాబ్లో శాలరీ నెలకు నలభై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతోంది. ప్రతి నెల శాలరీ మీ బ్యాంక్ అకౌంట్లో చేరుతుంది. రకరకాల బెలూన్స్ని మీ ఇంటి వద్దకు పంపిస్తారు. మనం వాటిని డబ్బాల్లో ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్క డబ్బాలో చాక్లెట్స్ని కొన్ని కొన్ని వేసి నీట్గా ప్యాక్ చేయాల్సి పని అంతే. ఈ జాబ్ చేయడానికి మీకు గ్రాడ్యుయేషన్ చేయాల్సిన అవసరం లేదు. చదువుకోని వారికి కూడా ఈ జాబ్ అవకాశాలు కల్పిస్తోంది. ఈ జాబ్లో ముందే అడ్వాన్స్ అమౌంట్ ఇస్తారు. ఇచ్చిన టార్గెట్ కంటే ఎక్కువ డబ్బాలు మనం ప్యాక్ చేసి పంపిస్తే ఎక్స్ట్రా డబ్బులు కూడా ఇస్తారు. చాలా రకాల చాక్లెట్స్ను మీ ఇంటి వద్దకు పంపిస్తారు. వాటిని మనం ప్యాక్ చేసి పెట్టాలి. మళ్ళీ సాయంత్రం కంపెనీ వారే వచ్చి ఆ ప్యాక్ చేసిన మెటీరియల్ని తీసుకువెళ్తారు. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఉండవు. ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా కూడా ఈ జాబ్కి అప్లై చేయొచ్చు. మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి. కంపెనీ వాళ్ళే మీ ఇంటి వద్దకు మెటీరియల్ని పంపిస్తారు. ఈ జాబ్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్ ఓపెన్ చేసి తెలుగు కౌంట్ డౌన్ అని సెర్చ్ చేస్తే మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు వస్తాయి. ఫామ్లో మీకు సంబంధించిన వివరాలను ఫిల్ చేసి సబ్మిట్ చేయండి. చేసిన తర్వాత కొన్ని రోజుల్లో కంపెనీ నుంచి మీకు కాల్ అయితే వస్తుంది. మీరెవరికి కూడా ఎటువంటి ఏటీఎం పిన్ లాంటివి చెప్పొద్దు. ఎందుకంటే కంపెనీ ఎప్పుడు కూడా ఏటీఎం పిన్, ఓటీపీ లాంటివి అడగదు. లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.